అంటే నచ్చవు, అన్ని బుద్ధి మాటలు చెప్తాడు. ఎందుకంటే అంకుశం రాజశేఖర్. గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు దేశం నారాయణ రెడ్డి గారు సంయుక్తంలో పాల్గొనాలి. ఎందుకంటే పెద్ద మనుషులు చాలా పొద్దున్న కష్టపడి దాతల సహకారము ప్రతి పేరు నారాయణ రెడ్డి అన్న ఎవరు ఏం కథ అనేది ఇప్పటికే 2 లక్షలకు పైబడి.
వీళ్ళలో ఇతలు అన్న, మీరు అతనికి రండి.
హర్ష హర్షన, thank you.
ఒక్క నిమిషం sir.
Energetic personality Gani TDP నాయకుడు, పెద్ద ఫ్యామిలీ గని కత్తి కుటుంబం అంటే హిస్టారిక్ ఫ్యామిలీ.
Okay sir.
Raju Naik photo దిగాలన్నా మురళీ నీ పక్కన పో మొదటిగో. మురళీమోహన్ రెడ్డి నా పక్కన నాకు ఫోటో కావాలంటున్నాడు, టీవీ మీద పెట్టుకుంటున్నాడు.
అన్న మీరు
సిలిండర్ పేలిపోతుంది. గౌరవ sub inspector of police Nagarjuna Reddy sir, Vangala Muralimohan Reddy గారు, రాజు నాయక్ గారు, హర్షవర్ధన్ కత్తి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రెడ్డి రెడ్డి దిగుతుంది.
తీసుకొని బ్లాక్ మెయిల్ చేద్దామన్నాడు. లేదు లేదు, మీ అన్ననే సార్. రైట్ సైడ్ చేస్తున్నారు, ధన్యవాదాలు.
మీరు ఎద్దులు
సార్. మీరు కూడా పెద్ద పదవిలో డీజీపీ లెవెల్లో రిటైర్డ్ అయ్యి 2 రాళ్ళు ఎద్దులు పెట్టాలి.
ఎద్దులు కానీ ఉన్నది ఆయన ఎద్దు ఇదే మళ్ళీ Sir sir sir.
రైట్ సార్, సంతోషం. అదేవిధంగా గౌరవనీయులు లక్ష్మీనారాయణ గారు సారథ్యం వహిస్తున్నారు.
అన్న
దేశం నారాయణ రెడ్డి గారు, ఈ నారాయణ రెడ్డి అన్న పొద్దున్నే 7 గంటలకే ఫోన్ చేసినాడు. 7 ఏడున్నర మీరు ఏం కదా? రైట్. నారాయణ రెడ్డి అన్న సారథ్యం వహిస్తున్నారు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. యూట్యూబ్ రిషి ఇప్పటికే 2,20,000 అయింది ఫండ్. అది మెయిన్ వంగాల శ్రీనివాసరెడ్డి అన్న విమానంపై నారాయణ రెడ్డి పిలుపు. గంజర్ల గంగాధర్ రెడ్డి గారు సర్పంచ్ వండుట్ల ప్రోటోకాల్ ఫస్ట్ కోటి కూడా సార్ పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అంకుశము Rajasekhar line. Right, thank you sir. మా మురళీమోహన్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారి అభిమానంపై, దేవునిపై భక్తిపై ఈ విపరీతమైన క్రౌడ్ కంట్రోల్ చేయాలని మీరు మంచి మనసుతో ఇక్కడికి రావడం సంతోషం, శుభ సూచకం. బయట వాళ్ళ సిలిండర్ అందరికి ధర్మం. హర్ష ఉదయం నుంచి కూడా సహకరిస్తున్నారు. ధన్యవాదాలు హర్ష. రామచంద్రారెడ్డి గారు, రాయవరం. రాజు నాయకు అండ్ కంపెనీ లక్ష. ఇది బొంగాల మురళీమోహన్ రెడ్డి గారు, పెద్దలు వంగాల శ్రీనివాస్ రెడ్డి అభిమానంపై, అన్న అభిమానంపై వచ్చే సంవత్సరానికి
ఏయ్,
వంగాల శ్రీనివాస్ రెడ్డి గారు.
ఏ పిల్లలు, అరే,
కర్మ, క్రియ అన్ని తానై నిర్వహణకు సహకరించిన వ్యక్తి సీనియర్ నాయకులు వంగాల బ్రదర్స్.
ఏ, మీరు అంత అరే చిన్న, ఏయ్.
ఈ చివరిది, ఆ చివరిది, సున్నం పోయి ముందు. ఈ చివరిది, ఆ చివరిది. తొందర తొందర, అర్జెంట్. లేదు, సున్నం పంట లేదు. గీకాకరా. ఉరుకు, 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 ఉరుకు సిలిండర్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఏ వరలక్ష్మి గారి జత కన్నా మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో చివరి జత శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, పోకిరి గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత. నా వెనక్కి.
రేపు ఉదయం 8 గంటలకు 70,000 నుంచి బహుమతులు, కాల్వ గ్రామం గట్టి కొట్టు, ఆరుపళ్ళ విభాగం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
మహేష్ సార్, నాయకుల గురించి.
వచ్చే సంవత్సరానికి 1,00,000 రూపాయల మొత్తాన్ని రాజు నాయక్ గ్రూప్ వారు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా కమిటీ నిర్వాహకుల తరఫున సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కార్యక్రమ నిర్వాహకులు గౌరవ పెద్దలు వంగాల శ్రీనివాసరెడ్డి గారు, దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి వంగాల మురళీమోహన్ రెడ్డి గారు, హర్షవర్ధన్ గని.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 8 సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నాయి.
అదేవిధంగా దగ్గరుండి పర్యవేక్షణ కార్యక్రమానికి దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా అభిమానం శ్రీనివాసరెడ్డి గారు పెద్దన్న అభిమానం చేత ఇప్పటికే 2 లక్షల రూపాయలకు పైబడి విరాళాలు వచ్చినాయి. అన్న పేరు మీ నమ్మకం, ఎందుకంటే దేవుని మీ భక్తి, అదే శ్రీనివాసరెడ్డి అన్న అంటే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 17 సెకండ్లు వెనుకబడి ఉన్నారు రామచంద్రారెడ్డి గారు.
కనకపడి రేగుతుంది
వచ్చే సంవత్సరానికి
రంగనాయక స్వామి లక్ష్మీ రంగనాయక స్వామి దేవస్థానం.
రాజు నాయక్ వచ్చే సంవత్సరానికి కూడా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కమిటీ నిర్వాహకుల తరఫున. వచ్చే సంవత్సరానికి రాజు నాయక్ గ్రూప్స్ 1,00,000 రూపాయల మొత్తాన్ని. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 6 ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శన.
ఇది పూర్తయిన వెంటనే ట్రాక్టర్ పందెం ఉంది. దానికి సంబంధించిన వాళ్ళు వచ్చి పేర్లు రాయించుకోవాలా. ట్రాక్టర్ కు సంబంధించి వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారో ట్రాక్టర్ పందెం ఉంది. డ్రైవర్ లైసెన్స్ ఉన్న మాత్రమే ట్రాక్టర్ పందెం లైసెన్స్ లేని వాళ్ళకి అర్హత లేదు, లైసెన్స్ చూపించాలి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి మళ్ళా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 14 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నారు. మీరు మొదటి బహుమతి సాధించాలంటే 15 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 118 అడుగుల దూరాన్ని లాగాలా.
వెనక రా. అరే చిన్న, వెనకకుండు. అరే చిన్న, వెనకకుండా. ఏ ఫోన్ సార్.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 17 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 8. శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నారు.
గంజర్ల గణేష్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి 1,10,000 విరాళం ప్రకటించారు బండలాగుడు పోటీల నిర్వహణకి. వీరి రికార్డు గంజర్ల గణేష్ రెడ్డి గారు అండ్
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Rishi creation.
2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశాయి.
Rishi creation.
అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 7 నిమిషాల 15 సెకండ్లు, అనగా 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. మీరు మొదటి బహుమతి సాధించాలన్నా 15 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 118 అడుగులు వేయాలా.
ఓ వెనకకుండండి. ఓ బాబు, వెనకకుండా, వెనకకి జరగండి అబ్బా, వెనకకి జరగమను.
చివరి పోతుంది బర్నింగ్.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత మళ్ళా 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కన్నకబడ్డి ప్రయోగం వండుట్ల లక్ష్మీ రంగనాథ స్వామి దేవస్థానము చుట్టుముట్టు 60 25 పల్లెలు కలిగి తిన్నాల.
15 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 16వ రౌండ్లో 118 అడుగులు వేయాలా. ప్రస్తుతానికి రెండవ స్థానంలో మీ జతనే కొనసాగుతుంది. 3
గణేష్ రెడ్డి గారు గౌరవనీయులు ఎక్కడన్నా కోర్టులోకి రావాలని వారిని ఆహ్వానిస్తున్నాం. గంజర్ల గణేష్ రెడ్డి గారు అన్న ప్లీజ్ కోర్టులోకి సెంటర్ గారికి రావాలన్నా దయచేసి.
సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు.
గంజర్ల గణేష్ రెడ్డి గారు నిన్ను అందరూ చూడాలంటున్నారు. గంజర్ల గణేష్ రెడ్డి గారు సెంటర్ రావాలా, కోర్టు దగ్గర సెంటర్ రావాలా, సెంటర్. గంజర్ల గణేష్ రెడ్డి,
మన వెనక రాను.
గంజర్ల గణేష్ రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి 1,10,000 భారీ విరాళాన్ని ప్రకటించడం ధన్యవాదాలు. కంపెనీ వారి తరపున గంజర్ల గణేష్ రెడ్డి గారికి మనస వాచ కర్మేణ కమిటీ వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గంజర్ల గణేష్ రెడ్డి గారు 1,10,000.
సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. మీ జత 53 సెకండ్లు.
గంజర్ల గణేష్ రెడ్డి గారు 1,10,000, రాజు నాయక్ అండ్ కంపెనీ 1,00,000 రూపాయలు. బ్రహ్మాండంగా ముందుకొచ్చారు. 2,10,000.
ఏంది
గంజర్ల గణేష్ రెడ్డి గారు 1,10,000, రాజు నాయక్ కంపెనీ 1,00,000.
ఏంది మహేష్ వద్దా?
సమయం 3 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుల దూరాన్ని లాగినా మూడవ బహుమతి సాధించవచ్చు. ప్రస్తుతానికి నాలుగవ బహుమతి సాధించాయి. మొదటి బహుమతి సాధించాలంటే 15 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 16వ రౌండ్లో 118 వేయాలా. ప్రస్తుతానికి రెండవ స్థానంలో మీ జతనే కొనసాగుతుంది కాబట్టి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగులు లాగాల.
బ్రదర్ వెనక్కి రండి, వెనక్కి రండి.
సమయం
ఉన్నావు, వెనక్కి రండి.
2 నిమిషాలు.
మరి ఎన్నిసార్లు ఏ ఒకసారి చెప్తే నేర్పించుకోరు మనుషులు. అవతల కన్నా పోయి చూస్తే అయిపోయా కనబడకపోతే.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశారు. ఈ రౌండ్ లో అరంగుల దూరాన్ని లాగిన మూడవ బహుమతి సాధించవచ్చు. మొదటి బహుమతి సాధించాలంటే ఇటు చివరికి రావాలి, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 118 వేయాల.
అన్న పెద్ద మంది కూడా బహుమతులు ఇస్తే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ట్రాక్టర్ పందెం. నానా
ఎటు చివరికి వచ్చి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతి. కానీ రెండవ బహుమతి కూడా రెండవ స్థానంలో వీరికి సంబంధించిననే కొనసాగుతుంది.
అనిల్ మళ్ళీ దినం పందాలంటే దూరం పోవాలంటే
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఇది అయిపోతేనే ట్రాక్టర్ పందెం. లైసెన్స్ ఉండాలి, డ్రైవర్కు లైసెన్స్ లేకుంటే పాల్గొనడానికి అర్హత లేదు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో వీరికి ఇంకా 50 సెకండ్ల సమయం ఉండగానే వీరి జత మూడవ బహుమతి సాధించాయి. 4200 అడుగుల దూరాన్ని లాగి జత మూడవ బహుమతి సాధించాయి. మొదటి బహుమతి సాధించిన వారు ఏ వరలక్ష్మి గారు.
మహేష్ చెబుతూ దోర్నాల రామకృష్ణ ఎక్కడన్నా నారాయణ రెడ్డి కలిసారా? కోర్టులోకి వచ్చి దోర్నాల రామకృష్ణ నారాయణ రెడ్డి ఇమీడియట్ కలిసారా? మహేష్ టెల్ మహేష్ ప్లేస్ ఉంది మహేష్.
మొదటి బహుమతి సాధించిన వారు ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు, కర్నూలు జిల్లా వారి జత 4617 అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతి సాధించాయి. రెండో బహుమతి సాధించిన వారు ఎం గణేష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 4204 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతి. మూడవ బహుమతి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 4200 అడుగుల దూరం లాగి మూడవ బహుమతి. నాలుగవ బహుమతి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి. ఐదవ బహుమతి వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతి సాధించాయి. అన్న నాయుడన్న.